పట్టణ గంగానమ్మపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఆర్ఆర్‌పెయింట్స్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. మిత్రులు ప్రారంభించిన నూతన వ్యాపారం శుభకరంగా జరగాలని వైఎస్సార్‌కాంగ్రెస్‌పార్టీయువనేత విజయవాడ తూర్పు నియోజకవర్గ పార్టీ ఇన్‌ఛార్జి దేవినేని అవినాష్ అన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఆర్ఆర్‌పెయింట్స్ వ్యాపార సంస్థను శుక్రవారం ఉదయం దేవినేని అవినాష్ ప్రారంభించారు. నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో కారుమంచి చిన్నారు, ప్రొపరేటర్ కారుమంచి రాకేష్, రూపేష్, కారుమంచి ప్రసాద్, వంపుగళ్ల రఘుబాబు, కారుమంచి పవన్ కుమార్, కేసీఎఫ్ కిరణ్, గంటా సురేష్, అవినాష్, దేవినేని యూత్ పాల్గొన్నారు.
త్రిబుల్ ఆర్ పెయింట్స్ రాజేష్ గారు, అదేవిధంగా ఆయన కుమారులు గారు కానివ్వండి, వాళ్ళ స్నేహితులు అందరి సమక్షంలో ఈరోజు తెనాలిలో ప్రారంభిస్తాం. చాలా సంతోషం. రాజేష్ గారు ఇప్పుడు గారు మా కుటుంబంతో ఎంతో సన్నిహితంగా, మా ఇల్లు ఏదైతే తొంభై ఒకటి తొంభై రెండు ఆ ఆ సమయం నుంచి గారా మా నాన్న మా తండ్రి గారితో కానివ్వండి, మా బాబాయ్ గారితో కానివ్వండి, మా కుటుంబ సభ్యులందరితో రాజేష్ గారు ఎప్పుడు సన్నిహితంగా మాకు ఏ మేము ఏ ఏ బిల్డింగ్ కట్టినా ఏదున్నా కానివ్వండి, ఆయన ఆధ్వర్యంలోనే ఈ పెయింటింగ్ వర్క్స్ అన్నీ గారే జరగటం మాకు ఎంతో సన్నిహితంగా ఎంతో నమ్మకంగా ఉన్న రాజేష్ గారు ఈరోజు తెనాలిలో షాప్ పెడతాం చాలా ఆనందం. ఈరోజు వాళ్ళ వాళ్ళ కుమారులు గారు ఉన్నతమైన చదువు చదువుకుంటూ తండ్రిగా వాళ్ళ వాళ్ళ తండ్రికి సహకారం అందిస్తున్నారు. తప్పకుండా ఆ దేవుడి యొక్క ఆశీస్సులతో ఇంకా ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని చెప్పని మనం.
ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన అవినాష్ అన్నయ్య గారికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మా షాప్ ఓపెనింగ్ త్రిబుల్ ఆర్ పెయింట్స్ గంగానంపేటలో ఓపెన్ అయింది. సో ఈరోజు మేము ఇప్పటి నుంచే కాదు, అవినాష్ అన్నయ్యతో ఎన్నో సంవత్సరాలుగా సన్నిహితంగా ఉన్నాము. వాళ్ళ నాన్నగారితో కానివ్వండి, వాళ్ళ పార్ట్నర్స్తో కానీ ఎవరితోనైనా సన్నిహితంగా ఉండి ఇప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల తొంభై నుంచి వాళ్ళ పనులు కానీ వాళ్ళ అనుబంధాలు అన్నింటిలో ఉన్నాము. సో ఈరోజు మేము పెయింట్ షాప్ ఓపెన్ చేసుకోవడానికి అవినాష్ అన్నయ్యతో చేయించుకోవాలని కృతజ్ఞతతో చేసుకున్నాము. సో గంగానపేటలో త్రిబుల్ ఆర్ పెయింట్స్ని అందరూ ఒకసారి విజిట్ చేయండి. వచ్చినందుకు అవినాష్ అన్నయ్యకి ధన్యవాదాలు.